నెల్లూరులో పేరుగాంచిన మదీనా వాచ్ కంపెనీ అధినేత ఇంతియాజ్ ఆహ్వానం మేరకు నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎండి ఖలీల్, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మేయర్ స్రవంతి జయవర్ధన్ కలవడం జరిగింది. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ మదీనా వాచ్ కంపెనీ అధినేత ఇంతియాజ్ని కలవడం సంతోషంగా ఉందన్నారు. ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా నిలుస్తారనడం, వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తున్న ఆదరణ చూస్తుంటే ఆనందంగా ఉందన్నారు. మదీనా వాచ్ కంపెనీ అధినేత ఇంతియాజ్ అహ్మద్ మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని విజయసాయిరెడ్డి ఆకాంక్షించారు. రోజు రోజుకి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆదరణ పెరుగుతోందని, సామాన్య ప్రజలతో పాటు నాయకులు, వ్యాపారవేత్తలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని అన్నారు. మళ్లీ 2024 ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ తూచా తప్పకుండా సోషల్ ఇంజనీరింగ్ పాటిస్తూ జనాభా ప్రాతిపదికన ఆయా కులాలకు ప్రాతినిధ్యం ఉండాలని జగన్ కోరుకుంటున్నట్లు తెలిపారు. సాదరంగా ఇంతియాజ్ని పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని, భవిష్యత్తులో పార్టీలు మంచి పదవులు అందుకుంటారని ఆశిస్తున్నట్లు తెలిపారు. అనంతరం వైఎస్ఆర్సీపీ MLA అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎండి ఖలీల్, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఇప్పుడు మనం విజయసాయిరెడ్డి గారికి మనం అయితే ఏం పరిచయం చేయలేదు. ఆంధ్ర కాదు, మొత్తం ఇండియా లోపల సార్ అంటే అంత గొప్ప మనిషి అనమాట. అటువంటి సారు నన్ను పిలవంగానే మా ఇంటికి రావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది దేవుడు ఇచ్చిన నా అదృష్టం అనుకుంటున్నాను. సార్ వచ్చిన తర్వాత ఎంతో అభివృద్ధి చెందుద్దని నా నమ్మకం ఉంది. అదేవిధంగా సారు మన నెల్లూరులో ఉండే ఎంతమంది వార్డులో ఉండే కార్పొరేటర్స్ అయితే కానీ వాళ్ళందరికీ ఒక అదృష్టం. ఎందుకంటే ఎంత వ్యక్తి మన నెల్లూరుకి రావడం అనేది మాకు ఈ సారు అసలు నెల్లూరు రూపురేఖలు మారిపోతాయని పూర్తిగా ఆశిస్తున్నాను. బ్రహ్మాండంగా ఒక మెట్రో సిటీ లాగా అవుద్ది అని చెప్పేసి అభిమానిస్తున్నాను. సార్కి అసలు వచ్చిందంతా అసలు నాకు మాటలు అయితే రావడం లేదు. ఆయన సంతోషంతో ఆయన చూసిన తర్వాత వన్స్ అగైన్.
అయినటువంటి విషయం. నేను చిన్నప్పుడు బాల్యంలో ముత్తుకూరులో చదువుకుంటున్నప్పుడు కానీ, జిఆర్ కాలేజీలో చదువుకుంటున్నప్పుడు కానీ మాకు వాచ్ కొనాలి అని అంటే మదీనా వాచ్ కంపెనీయే గుర్తొస్తుంది. మదీనా వాచ్ కంపెనీలో అప్పట్లో నాకు గుర్తున్నంత వరకు హెచ్ఎంటి వాచ్లు కానీ, సీకో వాచ్లు కానీ, ఇవన్నీ కూడా మంచి మంచి వాచ్లన్నీ చాలా చాలా పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి watch company Madina watch company. ఆ అధినేత ఈరోజు ఈ ఆహ్వానం పంపించడం, మన పార్టీకి సపోర్ట్ చేస్తానని చెప్పడం, మన పార్టీకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఆహ్వానం చేయడం అని అంటే ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో నేను ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఒక్కటే విన్నవించుకుంటా ఉన్నాను.
నెల్లూరు జిల్లా అన్నటువంటిది శాంతి భద్రతలకి, మత సామరస్యానికి పెట్టింది పేరు. అందరూ కూడా అన్ని మతాల వారు, హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ సామరస్యంగా మత సామరస్యంతో సహజీవనం చేస్తూ ఒకరికొకరు సహకరించుకునేటటువంటి పరిస్థితులు నెల్లూరులో ఉన్నాయి. ఇంతవరకు ఎవరు కూడా దీన్ని డిస్టర్బ్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ యొక్క మత సామరస్యం అన్నటువంటిది భవిష్యత్తులో కూడా ఇలాగే కొనసాగుతుంది. మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నెల్లూరు సిటీలో ముస్లిం అభ్యర్థిని నిలబెట్టి ముస్లిమ్స్కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు అన్నటువంటిది ఒక్కసారి గమనించుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా మొత్తం ముస్లిమ్స్కి ఏడు మంది అభ్యర్థుల్ని నిలబెట్టినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. గతంలోనే కాదు, ఈవెన్ భవిష్యత్తులో కూడా అన్ని వర్గాలకి ముఖ్యంగా రిప్రజెంట్ చేస్తూ ఆ ప్రజాసేవలో నిమగ్నమవుతారనని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ రోజు మదీనా వాచ్ కంపెనీ అధినేత ఇంతియాజ్ అహ్మద్ గారు నా చిన్ననాటి స్నేహితులు. ఈ రోజు వాళ్ళు ఇంటికి పిలిచడం, మన విజయసాయిరెడ్డి అన్న రాజ్యసభ సభ్యులు ఈ రోజు ఇక్కడికి రావడం, అలాగే మన ఎంపీ గారు ఆదాలన్న కూడా ఈ రోజు ఇక్కడ రావడం, అలాగే పెద్దలు కోటారెడ్డి అన్న, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ అన్న, మేయర్ అమ్మ, ఇక్కడ వచ్చిన కార్పొరేటర్ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు మన ఇంతియాజ్ అహ్మద్ గారు ఈ రోజు మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులుగా ఈ రోజు రావడం, మనకి పిలిపించడం చాలా గర్వకారణం. ప్రతి ఒక్కరూ అందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసికట్టుగా పనిచేసి అత్యధిక మెజార్టీతో విజయసాయిరెడ్డిని మంచి మెజార్టీతో గెలిపించాలని, అలాగే రూరల్ అభ్యర్థి ఆదాలన్నాన్ని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని, అలాగే సిటీ అభ్యర్థి నన్ను కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేస్తే అత్యధిక మెజార్టీతో ప్రతి ఒక్కరు గెలుస్తాం. 7కు 7 అసెంబ్లీ స్థానాలు, అలాగే పార్లమెంట్ స్థానం కూడా అత్యధిక మెజార్టీతో ప్రతి ఒక్కరు గెలుస్తున్నాం. తప్పకుండా జగనన్న సీఎం అవుతున్నారు. ప్రతి ఒక్కరు ఆశీర్వదించి తప్పకుండా అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ కంటిన్యూ చేసుకుంటూ ముందుకు పోతామని ప్రతి ఒక్కరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా ఫేమస్. ఇప్పుడే విజయసాయిరెడ్డి గారు చెప్పారు, చిన్నప్పుడు వాచ్ ఎవరన్నా కొనాలంటే మదీనా వాచ్, అట్లా ప్రతి వాచ్ కానీ స్వీట్ కంపెనీలు కానీ ఇంక ఏదైనా ఒక్కొక్కటే ఉండేది మన నెల్లూరులో మేము చిన్నప్పుడు. ఈ రోజు విస్తృతంగా అన్ని పెరిగినాయి, కానీ ఆ రోజుల్లో నాన్ వెజిటేరియన్ హోటల్ అంటే ఒకటే ఉండేది, వాచ్ షాప్ అంటే ఒకటే ఉండేది, అద్దాల షాప్ అంటే ఒకటే ఉండేది, ఇట్లా ఒక్కొక్కటే ఉండేది మన నెల్లూరు పట్టణంలో గతంలో. అలాంటిది ఈరోజు నెల్లూరు పట్టణం చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. దాన్ని ఇంకా కూడా ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు రావడంతో, ఎందుకంటే ఆయన నంబర్ 2 పొజిషన్ లో పార్టీలో ఉన్నాడు, తప్పకుండా నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు జిల్లాని చాలా అద్భుతంగా డెవలప్ చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా అందరం కలిసికట్టుగా అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి, ఇంతియాజ్ అహ్మద్ గారికి.
ఓనర్ అయినటువంటి ఇంతియాజ్ గారు ఈరోజు వైఎస్ఆర్సీపీలో యాక్టివ్ గా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేందుకు గాను ఈరోజు ఆయన పెద్దలు విజయసాయిరెడ్డి గారిని కానీ, అలానే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మా క్యాండిడేట్ ఖలీల్ అహ్మద్ గారు, వీరందరినీ కూడా ఈ రోజు వారి ఇంటికి ఆహ్వానించి రేపటి నుంచి కూడా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారని తెలియజేసినప్పుడు చాలా సంతోషపడ్డాము. ఈ మధ్య కాలంలో మీరందరూ కూడా గమనించే ఉంటారు, ముస్లిం ఓట్స్ అన్ని కూడా కన్సాలిడేట్ అయ్యి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వారందరూ కూడా మద్దతు పలకడం చాలా సంతోషంగా ఉంది. సో ఒక పక్క విజయసాయిరెడ్డి గారు వచ్చిన తర్వాత అది వాళ్ళలో ఆ కాన్ఫిడెన్స్ అన్నది మరింత పెరిగింది. టీడీపీ కనుక చూసుకుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానాలు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఒక్కొక్కసారి బీజేపీతో వ్యతిరేకించడం, మళ్ళీ వెంటనే బీజేపీతో సన్నిహితంగా ఉండడం అలా ఉంది. ఇది 2019లో జరిగినటువంటి ఎన్నికల కంటే కూడా ఒక మంచి మెజారిటీతో 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కానీ అలానే ఎంపీ కాన్స్టిట్యున్సీ కానీ గెలవడానికి ఈ చేరికలన్నీ కూడా ఉపయోగపడతాయని మీ అందరికీ సవినయంగా.